పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవ వారోత్సవాలు పురస్కరించుకుని భీమడోలు పోలీస్ స్టేషన్లో గురువారం ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా స్థానిక మానస స్కూల్ విద్యార్థులకు C I U J Wilson, S I Madina Basha స్టేషన్లోని పలు విభాగాలు, స్టేషన్ నిర్వహణ, ప్రతి ఒక్క విభాగాన్ని విద్యార్థులకు చూపిస్తూ వాటి పనితీరును వివరించారు. ఈ మేరకు లాకప్ గదులు, నేరాల గురించి వివరించారు. కేసు నమోదు, ఎఫ్ఐఆర్ గురించి, కంప్యూటర్ విభాగం, సెట్ గురించి, ఆయుధాల పనితీరును చూపించారు. పోలీసుల దుస్తులు రకాలు, వారి ర్యాంకులు, చిహ్నాల గురించి అవగాహన కల్పించారు. అత్యవసర సమయాల్లో సంప్రదించాల్సిన నెంబర్లు, సోషల్ మీడియా, సైబర్ నేరాల పట్ల ఫోక్సో చట్టాల గురించి అవగాహన కల్పించారు.
Whistle card and one star.
One one టూకి కాల్ చేయాలి ఎమర్జెన్సీ టైంలో.
రిసెప్షన్ ఉంటుంది. ఎవరైనా సరే ఒక కంప్లైంట్ ఇవ్వడానికి ఒక స్టేషన్ నుంచి ఒక కానిస్టేబుల్ గారు ఉంటారు. ఆయన ప్రతిదీ కూడా ఆన్లైన్ చేస్తారన్నమాట. ఇప్పుడు ఇది చూస్తే రాష్ట్రం మొత్తం కూడా మనకి ఈ పోలీస్ స్టేషన్లో ఈ విహెచ్ఎఫ్ సెట్ కమ్యూనికేషన్ ఉంటుంది. దీని ద్వారా ఏంటంటే సమాచారం ఏమైనా అర్జెంట్ ఎమర్జెన్సీ ఉన్నా సరే మాకు తెలియజేస్తారు.
మీ పేరు, మీరు ఏ స్టేషన్, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, ఏ స్కూల్ నుంచి వచ్చారు, స్టేషన్ మొత్తం చూసారా, సార్ వాళ్ళు ఏమేమి చెప్పారు, ఏమి నేర్చుకున్నారు?
I am from Manasa English Medium High School, Bhimadolu. భీమడోలు police స్టేషన్కి వచ్చామండి. అన్నీ చూసాము, అన్నీ వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశారు మాకు.
నేర్చుకున్నారా మొత్తం అన్ని పోలీస్?
స్టాఫ్కి క్యాప్స్ తగిలించుకునే పర్పస్ ఇది పెడతారు. సో పెట్టుకునేటప్పుడు ఇలా అద్దంలో చూసుకుని కరెక్ట్గా అన్ని సెట్ కరెక్ట్గా ఉందా లేదా యూనిఫామ్ చూసుకోవడం కోసం దీని మీద పెడతారు. జైల్స్ సపరేట్గా ఉంటాయి. చాలామంది ఏమనుకుంటారంటే జైల్లో వేస్తారు అంటారు లాకప్ వేస్తే. ఇది లా ఇది జైలు కాదు, ఇది లాకప్. పోలీస్ స్టేషన్లో ఉండేవన్నీ లాకప్స్, జైల్స్ కాదు. ఓకేనా? నైన్ ఎంఎం పిస్టల్. ఇది ఎన్ని రౌండ్స్ ఉంటాయి ఇందులో? Very good. So మీకు తెలుసుకోవాల్సింది ఏంటంటే దీన్ని కాక్ ఇది ఇది
వారోత్సవాల్లో భాగంగా ఈరోజు భీమడోలు మానస స్కూల్ విద్యార్థులు భీమడోలు పోలీస్ స్టేషన్, అదేవిధంగా సర్కిల్ ఆఫీస్ని విజిట్ చేసి పోలీస్ స్టేషన్లో ఉన్న హైరార్కీ ఏ విధంగా ఉంటుంది, పోలీస్ స్టేషన్లో ఎవరెవరు పనిచేస్తారు, ఇక్కడ వివిధ విభాగాల గురించి తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా పిల్లలకి సోషల్ మీడియా గురించి, పోక్సో చట్టం గురించి, బయట జరుగుతున్న ఆన్లైన్ ఫ్రాడ్స్ గురించి కూడా అవగాహన కల్పించడం జరిగింది. పోలీస్ స్టేషన్లో ఉన్న కమ్యూనికేషన్ వ్యవస్థ ఏ విధంగా నడుస్తుంది, సెట్ కమ్యూనికేషన్ ఏ విధంగా చేస్తారు అనేది కూడా పిల్లలతో ఒక ప్రాక్టీస్ కూడా చేయించడం జరిగింది. అదేవిధంగా ఆఫీసర్స్ ఉన్న వెపన్స్, పిస్టల్ ఏదైతే ఉంటాయో నైన్ ఎంఎం పిస్టల్స్ గురించి కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.